పరమ పవిత్రమైన ఈ వైశాఖ మాసంలో మరొక విశేషం మనకు రేపటి నుంచి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతున్నాయండి. అయితే ఎప్పుడైతే బృహస్పతి ప్రవేశం జరుగుతుందో అప్పుడు ఆ నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఈ విధంగా సరస్వతీ నది పుష్కరాలు రేపు పదిహేనవ తారీఖు నుంచి మే నెల ఇరవై ఆరో తారీఖు వరకు, అంటే పన్నెండు రోజులు జరుగుతాయి అన్నమాట. అయితే ఈ సందర్భంగా అసలు ఈ పుష్కరం అంటే ఏంటి, ఈ నదీ పుష్కరాలకు బృహస్పతికి సంబంధం ఏంటి, అసలు ఈ పుష్కరాలు వచ్చినప్పుడు మనము ఏ విధంగా స్నానం ఆచరించాలి, ఏ విధమైన దానాలు చేయాలి, దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనము చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాము. తప్పకుండా అందరూ చూడండి, లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్లో మీకు ఇష్ట దైవాన్ని నామాన్ని రాయండి. మరి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. అంటే పుష్కరం అంటే ఏంటి అసలు? అంటే పోషించేది అని అర్థం. పోషయతీతి పుష్కర అంటారు. అంటే పోషించేది, జలాలే కదా మనల్ని పోషించేవి, అందుకని దీన్ని పుష్కరము అని అంటారనమాట. అయితే బృహస్పతి ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు ఒక్కో సంవత్సరం. ఆ బృహస్పతి ఏ రాశిలో ప్రవేశించినప్పుడు ఆ నదికి పుష్కరం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలా మనము పుష్కరాలను ఆచరిస్తూ ఉంటాం అన్నమాట. పంచాంగ కర్తలు చెప్పిన దాని ప్రకారం ఆ సమయాలలో మనము ఈ పుష్కర స్నానాలు చేయడం అనేది మనకు సాంప్రదాయంగా వచ్చింది. మరి ఇంతకీ పుష్కరుడు ఎవరు అని మనకు సందేహం వస్తుంది కదండి. మరి పుష్కరుడు ఎవరు అంటే పూర్వము తుండిలుడు అనే మహర్షి ఉండేవాడట. ఆయన చాలా కాలం శ్రీమన్నారాయణ్ణి ఆరాధించిండట. అయితే అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు ఆయన భక్తికి మెచ్చి ఆయనకు వరం ఇచ్చిండట. ఏమని అంటే, మూడున్నర కోట్ల పుణ్యతీర్థాలకు రాజువయ్యి ఉండు నువ్వు, ప్రసిద్ధి పొందు అని. ఆయనకే అప్పుడు పుష్కరుడు అని ప్రసిద్ధి చెందిండనమాట. ఆ విధంగా ఆ తుండిలుడే.
ఇట్లా ఈ జలమయ మూర్తిలో ప్రవేశించి ఈయన ఈశ్వరుడైండు ఈ తుండిలుడు. ఇట్లుండగా బ్రహ్మ ఏం చేసిండు అంటే తన తపస్సుతోని ఈశ్వరుణ్ణి సంతోషింపజేసిండట. సంతోషింపజేసి మరి అన్ని కోరికలను తీర్చే పుష్కరుణ్ణి సృష్టి కార్యం కోసము నాకు ఇవ్వండి, మీ దగ్గర ఉన్న పుష్కరుణ్ణి అని ఈశ్వరుణ్ణి ప్రార్థించిండట. అప్పుడు జలరూపంలో ఉన్న పుష్కరుణ్ణి తన కమండలంలో పెట్టుకొని బ్రహ్మ సృష్టి కార్యాన్ని జరిపిస్తూ ఉండేవాడు అన్నమాట. ఆ బ్రహ్మదేవుడి యొక్క కమండలంలో ఉండే నీటిలో ఈ పుష్కరుడు ఉండేవాడు బ్రహ్మగారు వెంట. అట్లా పుష్కరుడు బ్రహ్మను దగ్గర ఉండేటప్పుడు ఒకసారట బృహస్పతి బ్రహ్మను మెప్పించాడట. ఆ బ్రహ్మను మెప్పించి పుష్కరుడు తనకు కావాలని కోరుకున్నాడట. అప్పుడు సరే అన్నాడట బ్రహ్మగారు. కానీ ఈ పుష్కరుడు బ్రహ్మను వదిలి వెళ్ళను, నాకు అలా వెళ్ళడం ఇష్టం లేదు అన్నాడట. అయితే ఎట్లాగో ఒప్పందం కుదిరిచ్చిండ్రట, అట్లా అనకూడదు అని. ఎందుకంటే బ్రహ్మగారు మాట ఇచ్చారు కదా, అందుకని బృహస్పతి కి ఒక మధ్య మార్గంగా ఒక నియమాన్ని ఏర్పాటు చేసిండ్రట. ఏమంటే బృహస్పతి కొత్తగా ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించినప్పుడు సంవత్సర కాలం ఉంటుంది కదా, అందులో మొదటి పన్నెండు రోజులు, చివరి పన్నెండు రోజులు, మిగతా రోజుల్లోనేమో మధ్యాహ్నం నాలుగు గడియలు మాత్రము ఈ పుష్కరుడు బృహస్పతి అధీనంలో ఉంటాడు. అంటే రోజంతా ఉండడు. ఫస్ట్ పన్నెండు రోజులు, చివరి సంవత్సరాంతంలో అంత్య పుష్కరాలు అంటారు కదా. మరి మొదట వచ్చే పుష్కరాలు పన్నెండు రోజులు ఉంటాయి, తర్వాత ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాలు. అదేవిధంగా సంవత్సరం అంతా కూడా మధ్యాహ్నం నాలుగు గడియలు మాత్రము ఈ పుష్కరుడు బృహస్పతి అధీనంలో ఉండి ఆయా నదుల్లో ప్రవేశిస్తాడనమాట. ఆ సమయాలను మరి ఆ సమయాలు అంటే ఈ బృహస్పతితో కాకుండా వేరే సమయాలలో దేవగణాలందరితోని బ్రహ్మ పుష్కరుణ్ణి అనుసరించి ఉంటాడు, బ్రహ్మదేవుణ్ణి అనుసరించి ఉంటాడనమాట ఈ పుష్కరుడు. ఈ విధంగా వాళ్ళు ఒప్పందం చేసుకొని ఆ పుష్కరునితోని అటు బ్రహ్మగారితోని ఇటు బృహస్పతితోని ఉంటూ ఉంటాడు. మరి ఇంతకీ ఈ సరస్వతీ నది ఎక్కడ పుట్టింది ఎక్కడ ఉంటుంది అంటే ఈ నది హిమాలయాలలో శివాలిక్ పర్వత పంక్తులలో ప్ర ప్రవణగిరి మీద పుట్టిందట. అక్కడ గంగా నదికి ముఖ్య ఉపనది అంటారు దీన్ని. మరి గంగా, యమున, సరస్వతి మూడు నదులు ప్రయాగ వద్ద కలిసి ఉంటాయి. దాన్ని త్రివేణి సంగమం అంటారు. మరి సరస్వతి నదేమో కురుక్షేత్రంలో అదృశ్యమైపోయిందని మహాభారతంలో ఉందట. మరి పుష్కర తీర్థంలో ప్రత్యక్షమవుతుందని చెప్తూ ఉంటారు. అది ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. ఇక్కడ మహాభారతంలో విశ్వామిత్రుడు శాపం ఇచ్చిండు అనమాట సరస్వతీదేవికి. ఎందుకు అంటే ఈ సరస్వతీ నది అనేది పూర్వము బ్రహ్మగారు చేసిన యాగానికి, నైమిషారణ్యంలో మునులు చేసిన యాగానికి, గయుడు, ఉద్దాలకుడు, వశిష్ఠుడు, వీళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు, బృహస్పతి, వీళ్ళందరూ చేసిన ఏడు యాగాల వల్ల ఏడు పాయలుగా అవతరించిందట. దాన్నే సప్తరూపాలను ధరించిందట. సప్త పా సారస్వతం అని పేరు వచ్చిందట. అట్లా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు ఏం చేసిండు, వశిష్ఠుణ్ణి మోసం చేయాలని అనుకున్నాడు. వశిష్ఠుడు అంటే ఈయనకు పడదు కదా. అప్పుడు ఈయనను మోసం చేయాలి అనుకొని సరస్వతీదేవిని ప్రార్థించిండట. ప్రార్థిస్తే ఈ విశ్వామిత్రుడేమో అలా ప్రార్థించిన తర్వాత ఆయన్ని వధించాలనుకున్నాడు వశిష్ఠుణ్ణి. అయితే ఏ కత్తో ఏదో గొడ్డలో కావాలని వెతుక్కుంటున్నాడట. వెతుక్కునే అంతలోనే ఈ సరస్వతీదేవి ఏం చేసిందట, నది రూపంలో పొంగి ప్రవహించేసరికి అక్కడే ఉన్న వశిష్ఠుడు ఆ నీళ్ళలో కొట్టుకుపోయిండట. అయితే విశ్వామిత్రుడు తాను సంహరించాలనుకున్నాడు కదా, ఈ నది పొంగి అలా ఆ వశిష్ఠుణ్ణి తీసుకుపోవడం చూసి ఈయన కోపం వచ్చిందట. కోపం వచ్చి శ్రోణితవు కా అని శాపం ఇచ్చాడు. శ్రోణితవుగా అంటే కనబడకుండా పో అన్నట్టు అనమాట. అందుకని సరస్వతీ నది మనకు కనిపించదు. అంటే ప్రత్యేకంగా ఇది సరస్వతీ నది అని చెప్పలేము. ఇది ఎలా ఉంటుంది అంటే అంతర్వాహినిగా త్రివేణి సంగమాలలో ఉంటుంది. గంగా, యమున, సరస్వతి అంటారు. అందుకే ఈ గంగా యమునలు ఉన్న చోట గంగా నీళ్ళు తెల్లగా ఉంటాయి, యమున నీళ్ళు నల్లగా ఉంటాయి. అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అయితే మరి ఈ సరస్వతీ నది ఎలా ఏర్పడ్డది అసలు అంటే, ఒకసారి ఈశ్వరుడు ముందు బ్రహ్మగారు నేనే గొప్పవాణ్ణి అన్నాడట. అంటే అప్పుడు ఈశ్వరుడి కోపం వచ్చిందట. కోపం వచ్చి ఈ వాక్కు అయిన సరస్వతి నదిగా ప్రవహిస్తుంది, మారుతుంది అని శాపం ఇచ్చాడట. అందుకని ఆ సరస్వతీదేవి నదిగా మారింది, ఈ బ్రహ్మ సరోవరమే సరస్వతీదేవి అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ విధంగా ఈ సరస్వతీ నది మరి కనిపించకుండా పోయింది. అసలు ఈ నది ఎక్కడ ఉంటుంది అంటే త్రివేణి సంగమాలలో ఉంటుంది. మరి త్రివేణి సంగమములో గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా ఉంటుంది. ఎక్కడ మనకు ప్రయాగ దగ్గర, అలహాబాద్ దగ్గర ప్రయాగలో కనిపిస్తుంది. మరి ఇది అసలు కురుక్షేత్రంలో ఉంటుందట. సరస్వతి నదిగా ప్రవహించిన ప్రదేశము అంటే గంగా యమునలతో కలిసి కాకుండా ఈ హిమాలయాలో పుట్టిన సరస్వతి నది కురుక్షేత్రంలో కనిపిస్తుంది. అక్కడే ఈ విశ్వామిత్రుడి శాపానికి గురి అయ్యి అది కనిపించకుండా పోయిందనమాట. అయితే ఇప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఏమవుతుందట అంటే వరదలు వస్తాయి కదా, వరదలు వచ్చినప్పుడు ఆ సరస్వతి ఎక్కడైతే ఉంది అన్నారో ఆ ప్రదేశంలో నీరు వరదలు బొంగిపోతుంటాయట, విస్తరిస్తుందట. ఓ బాగా నదిలాగా ఉప్పొంగి ఆ ప్రదేశంలో ఆ నదిలో కలుస్తూ ఉంటుందట. ఆ నదికి గగ్గర్ నది అంటారట ఇప్పుడు. మరి సరస్వతి నది వినాశన అనే ప్రదేశంలో ఉందన్నమాట. అయితే ఎక్కడైతే కనిపించకుండా పోయిందో ఆ ప్రదేశమే కురుక్షేత్ర దగ్గర ఉన్న వినాశన. మరి ఇది గొప్ప పుణ్యస్థలంగా ఉంటుంది. మరి సాక్షాత్తు ఆ సరస్వతీదేవి నదిగా మారిన ప్రదేశం అన్నమాట. అందుకని మూడు నదులు ప్రవహించిన దేశాన్ని పూర్వకాలంలో మధ్య దేశం అంటూ ఉండేవాళ్ళు. మరి వినాశన మధ్య దేశానికి తూర్పు సరిహద్దుగా ఉండేదట అప్పుడు. మరి ఈ విధంగా సరస్వతీదేవి త్రివేణి సంగమంలో ఉండడము అంతర్వాహినిగా మనకు కనిపించకుండా ఉండడం జరిగింది. మరి మన దగ్గర ఎక్కడుంది అంటే కాళేశ్వరం దగ్గర ఉంటుంది త్రివేణి సంగమం. ఆ త్రివేణి సంగమంలోనే సరస్వతీదేవి ఉంటుంది కాబట్టి అక్కడ వెళ్ళి మనం స్నానం ఆచరించడం వల్ల మనము పుణ్యం ఫలాన్ని పొందుతాం అన్నమాట. మరి ఇక్కడ ఈ గొప్ప ధర్మక్షేత్రము ఈ కురుక్షేత్రానికి పోయి కూడా చేస్తూ ఉంటారు. కనిపించకపోయినప్పటికీ మనము ఆ సరస్వతీ నదిని గూర్చి సంకల్పం చెప్పుకొని ఆ స్నానం ఆచరించాలి. మరి స్నానం ఆచరించేటప్పుడు ఏమనాలి అంటే, మనము బ్రాహ్మలు కనుక ఉంటే సంకల్పం చెప్పించుకొని చక్కగా ఆచరించవచ్చు. లేదు అంటే కృతుమ కృత మహాపాప క్షయార్థం అంటే మన పాపాలు తొలగిపోవడానికి శ్రీ భగవదాజ్ఞయ అంటే ఆ భగవంతుడి అనుజ్ఞతోని భగవత్ కైంకర్య రూపంగా ఆ భగవంతుడికి సేవించ రూపంగా భగవత్ ప్రీత్యర్థం అంటే ఆ భగవంతునికి సంతోషము కలిగే విధంగా మిథునే దేవగురవు అంటే మిథున రాశిలోకి వస్తున్నాడు గురువు. కాబట్టి మిథున రాశిలో వచ్చినప్పుడు సరస్వతి పుష్కరాలు వస్తున్నాయి. మిథునే దేవగురవు అంటే బృహస్పతి మిథున రాశిలో ఉన్నప్పుడు సార్ధ త్రికోటి తీర్థరాజ ప్రయుక్త సరస్వతీ నదే స్నానమహం కరిష్యే అని సంకల్పం చెప్పుకోవాలి. మరి ఈ నదీ పుష్కరాలలో అసలు స్నానం ఎలా చేయాలి అని కొంతమందికి అనుమానాలు ఉంటాయి. ఎవరైనా సరే వెళ్ళినప్పుడు పుష్కర కాలంలో ఏ నది ఏ పుష్కరమైనా కూడా ఆ నదిలో స్నానం చేసేటప్పుడు ఏం చేయాలంటే, దంపతులు ఉంటే కనుక వాళ్ళు చక్కగా ఇరువురు కొంగులు కలిపి ముడి వేసుకొని ఒకేసారి నీళ్ళల్లో మునిగి తేలాలి. అట్లా మూడు సార్లు మునిగి లేచి స్నానం ఆచరించాలి. వాటిని సరిగంగ స్నానాలు అంటారనమాట. అట్లా నదీ స్నానం చేయడం వల్ల చాలా పుణ్యం కలుగుతుంది, పాపాలు క్షయమవుతాయి, సౌభాగ్యం కలుగుతుంది అని మనకు పురాణాలు, బ్రహ్మ వైవర్త పురాణంలో, పద్మ పురాణంలో దీని గురించి చక్కగా వివరించబడింది. మనం దాన్ని కూడా చదివి తెలుసుకోవచ్చు. అయితే నదీ స్నానం ఎప్పుడు ఎక్కడ చేసినా ముందు ఏం చేయాలట అంటే, నదిలోకి దిగంగానే పిడికడు మట్టిని తీసి ఒడ్డుకు విసిరేయాలట. విసిరేసి కృత్య కృత్య అనే రాక్షసుని తలుచుకోవాలి. ఆయన కథ వేరే ఉంది, అది మరొకసారి చెప్పుకుందాం. అయితే ఈ కృత్య అనే దాన్ని మనం స్మరించి ఆ మట్టిని బయటకు విసిరేసిన తర్వాత స్నానం చేస్తేనే మన పాపాలు పోయి మనకు పుణ్యం కలుగుతుంది. లేకపోతే మనము స్నానం ఆచరించిన ఆ పుణ్యము ఆ కృత్య అనే శక్తి తీసేసుకుంటుందట.
అంటే మనకు ఆ పుణ్యం అనేది మనము పొందలేకపోతాం. అందుకని ఇవన్నీ తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. అందుకే ఈ విషయాలు చెప్పడం జరుగుతుందండి. స్నానం చేసేటప్పుడు ఈ విధంగా చేయాలి, సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత ఈ విధంగా నైట్లోకి దిగగానే ఫస్ట్ అందులో నుంచి కొంత మట్టి తీసి వడ్డుకు విసిరి కృత్య అని నా నామస్మరణ చేసి నమస్కరించుకొని అప్పుడు స్నానం చేయాలన్నమాట. అయితే ఇట్లా స్నానాలు చేయడమే కాదు, పన్నెండు రోజులు దానాలు కూడా చేయాలి అని మన పెద్దలు చెప్తారు. మరి ఏమేం దానాలు చేయొచ్చో అవి కూడా చూద్దాం. ఒకటో రోజేమో బంగారము, వెండి, ఏమైనా ధాన్యము అటువంటివి చేయాలట. మరి రెండో రోజేమో గోదానము, మణులు, ఉప్పు, వస్త్రాలు ఇట్లాంటివి చేయాలి. మూడో రోజేమో బెల్లము, పండ్లు, కూరగాయలు. నాలుగో రోజు నూనె, నెయ్యి, పాలు, తేనె అట్లాంటివి చేయాలి. ఐదో రోజేమో ఎద్దులు, దున్నలు, నాగలి, ధాన్యము అంటే పంటలకు సంబంధించినవి. ఆరో రోజేమో కర్పూరము, కస్తూరి, చందనము అంటే ఔషధాలకు సంబంధించినవి. ఏడవ రోజేమో శయ్య, పీట, ఊయల ఇట్లాంటివి, మంచము, పరుపు అట్లాంటివి దానం చేయాలట. ఎనిమిదవ రోజు శ్రీచందనము, కందమూలాలు, పూలు దానం చేయాలట. తొమ్మిదవ రోజేమో దాసీ జనము, కంబళి, కంబళి అంటే గొంగళ్ళు ఉంటాయి కదా, బ్లాంకెట్స్ అంటే అవి చేయాలట. పదవ రోజేమో ముత్యాల హారాలు, వెండి పూలు ఇట్లాంటివి. మరి పదకొండవ రోజేమో ఒక పుస్తకము అంటే భగవద్గీత, రామాయణము అట్లాంటి, తాంబూలము, యజ్ఞోపవీతము ఇట్లా అవన్నీ దానం చేయాలి. పన్నెండో రోజేమో షోడశ మహాదానాలు అంటే ఇప్పుడు ఏమేం చేసినామో అవన్నీ కూడా అందులోంచి అన్నీ కూడా దానాలు చేయవచ్చు. పన్నెండో రోజు చివరి రోజు అన్నమాట. అంటే మన శక్తి కొలది మనము ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఆచరించడం వల్ల మనకు పుణ్యం కలుగుతుంది అని మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. మనకు అవకాశం ఉంది, వెళ్ళామనుకోండి, చక్కగా ఈ విధంగా ఆచరించడం వల్ల మనము పుణ్యాన్ని పొందుతాం. ఏదో వెళ్ళామా వచ్చామా ఓ బాటిల్లో నీళ్లు తెచ్చుకున్నామా అంటే దాని ఫలితం ఉండదు. కాబట్టి ఏదైనా పద్ధతిగా చేసి ఆచరించడం వల్ల మనము చక్కగా ఫలితాన్ని పొందుతాం కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. తప్పకుండా అన్నీ వినండి, చక్కగా ఆచరించుకోండి. లేదు అక్కడ ఎవరైనా ఉన్న వాళ్ళను అడిగి తెలుసుకొని చేసుకోండి. తొందరపడకుండా సక్రమంగా నిర్వహించుకొని ఆ సరస్వతీ నది స్నానం యొక్క పుణ్యాన్ని మీరందరూ పొందాలి. ఆ గురువు అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.